గౌరవించరు.
ఎవరు గౌరవయ్యారు.
అరే బాబు, ఈ రోజులలో ఉన్నది ఒకటి లేని ఒకటి కళ్ళబొల్లి మాటలు చెప్తే ఎవరైనా నమ్ముతారు, పది రూపాయలు ఇస్తారు.
అవును,
నీతిగా నిజాయితీగా భగవంతుని చెప్తే ఎవరు నమ్మరు, ఇయ్యరు.
అంతే అటవా?
కాబట్టి ఆ స్వాముల వారు పొత్తుగాలనంగా గ్రామ గ్రామ పద బజారు తిరుగుతున్నాడు.
తిరుగుతున్నాడు.
ఒక పిచ్చివాడు, ఒక ఎర్రివాడు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు.
ఓహో,
ఆ స్వాముల వారిని ఒక్కళ్ళు కూడా మందులు ఇవ్వడం లేదు.
అవును,
సంక్రాంతి ముందు చలికాలము ఆ స్వాముల వారు తిరిగి తిరిగి చిన్నగా మెల్లగా అచ్చమ్మ గారి ఇంటి దగ్గరికి వచ్చి ఆరుల పైన కూర్చొని పండుకున్నాడు.
అవును.
ఆ తెల్లవారుజామున ఆ అచ్చమ్మ గారు ఎలా మందలిస్తున్నది.
ఎలా మందలిస్తుంది?
ఆ స్వాముల వారిని ఏ విధంగా మంటుందంటే, రామ రామ జయ రామ రాఘవ రామ రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ యందు.
ఏ రామ రామ జయ రామ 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 రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ.
రామ రామ జయ రామ రాఘవ రామ రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ యందు.
రామ రామ జయ రామ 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 రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ.
ఎవరి బాలుడవు, ఏ దేశం నీవెందుకొచ్చినావా, ఇక్కడ ఎందుకు కూర్చున్నావని అడిగను అచ్చమ్మ.
రామ రామ జయ రామ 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 రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ.
సాధు రూపముతో ఉన్నవాడవా, చక్కని బాలుడవా, మక్కువని భో తల్లిదండ్రుల మరి ఎవరు బాబో.
రామ రామ జయ రామ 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 రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ.
తల్లిదండ్రుల అన్నదమ్ముల తగనెవ్వరు లేరా, నా నామం భో వీరం జనుల వించదారా.
రామ రామ జయ రామ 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 రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ.
ఎందు వచ్చుటకు కారణమేమని అడిగను అచ్చమ్మ. ఎందు వచ్చుటకు కారణమేమని అడిగను అచ్చమ్మ.
రామ రామ జయ రామ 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 రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ.
చాలా గోవులు నీకు ఉన్నవని హరదంచితినమ్మా, ఏమి నౌకరే ఇవ్వవలన ఎరగించర బాల.
రామ రామ జయ రామ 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 రఘురామ హంద చందముల నందనవనమే తెలంగాణ.
అమ్మ నాకు నౌకరెందుకే అన్నానికి ఉంటా, కూటి కుండుట వలదు నాయన కూడగయ్య
రామ రామ జయ రామ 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 రఘురామ చలో అందచందమల నందనవనమే తెలంగాణ యందు.
అదే విధంగా అచ్చమ్మ గారు ఏ విధంగా మందలిస్తుంది?
ఎప్పుడైతే ఆ స్వాముల వారు తిరిగి తిరిగి సాయంకాలం ఏడెనిమిది గంటలకు ఆ సంక్రాంతి ముందు గరగరగర చలి పెడుతున్నారు, వణుకుతున్నాడు.
ఆ ఓహో అవును.
ఆ అచ్చమ్మగారింటి ముంగట ఎత్తైన అరుగులు ఉన్నాయి.
ఓహో
ఆ అరుగుల పైన స్వాముల వారు పండుకొని ఉన్నాడు.
మంచిగా పడుకోనున్నాడు.
ఆ తల్లి అచ్చమ్మాంబ తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి ఆ తలుపులు తీసుకొని బయటకు వచ్చాడు.
ఓహో ఆ ఎందుకు గంత చీకట్లు ఎందుకు లేస్తుందా? తిన్న జరగకనా, నిద్ర పట్టకనా గంత చీకట్లు ఎందుకు లేచింది?
ఒరే ఒరే, ఆనాటి వాళ్ళు ఐదు గంటలకు లేచి తన భర్త పాదాలకు నమస్కరించేవారు.
ఆ ఏం చేసేవాళ్ళు? లేచి ఏంది ఏంది లేచే లేచిన భర్త రెండు కాలం మొక్కేదా?
భర్త పాదాలకు మొక్కేది.
మరి ఆయన చలికాలం రోజు చెద్దరు బిర్ర కప్పుడు అంటాడు, ఎట్లా మొక్కుదా?
చెద్దరు తీసి కాలు మొక్కొచ్చు.
అట్లా ఒక కాలు బయటికి పెడతాడు, ఒక కాలు లోపలి పెడతాడు.
ఓహో, అరే బాబు, ఆ కాలు చక్కగా అనుకుని ఆ రెండు కాళ్ళకు నమస్కరించాలి.
మరి గుంజి మొక్కాలా? సరే అదంటే పక్కకు పెట్టు. ఆ భర్త ఆ రోజు ఊరి పోతాడు, ఆ నైటు రాడు.
రాడు.
ఆయన తెల్లారి గట్ల ఎవరి కాలు మొక్కుతుందా?
ఒరే ఒరే, తన భర్త కట్టిన మాంగళ్యం ఉందా? ఆ మాంగళ్యం తీసుకొని రెండు కళ్ళకు అద్దుకుంటే
మాంగళ్యం ఎందుకు మొక్కాల? ఆ భర్త లేనే లేడా? మన ఇంటి చుట్టూ మొగోళ్ళు ఎంతో మంది ఉంటారు, పోయి అలకాలు మొక్కితే ఏమవుతుంది?
బుర్ర తీసుకుంటే పుర్రె వాళ్తుంది.
అయ్యో మా భర్త ఊరిపోయింది, ఒక్కనాడు మీ కాలు మా మీ భర్త ఊరిపోయినా మా భర్త కాలు మొక్కు.
ఓహో, రోజు మొక్కి అలవాట. మరి ఆనాడు లేడా?
గట్లా
మరి పక్కింటోళ్ళ భర్త కాలు మొక్కాలంటావు.
అట్లే కాదు కాదా?
అలాంటి తప్పు చేయొద్దు.
అయితే ఇంకే.